Audio Jungle.
ఎనభై ఐదు వార్డు ఈ నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నేను పార్టీలో అసంతృప్తి చెంది వెళ్ళడం జరిగింది. మళ్ళీ ఎందుకంటే గత మన ప్రభుత్వంలోని కష్టపడి పనిచేసి ఇన్నాళ్ళు బట్టి జరిగినందుకు నాకు అన్యాయం జరగడం వల్ల వెళ్ళింది. మళ్ళీ సార్ నాగిరెడ్డి గారు, అమర్ గారు, నీకెందుకు, నేను నా నియోజకవర్గం కాదు, నేను వచ్చి మీకు ఇక్కడ ఏమి చేయలేను కాబట్టి ఈసారి నేను మీ నియోజకవర్గం నేను పోటీ చేస్తున్నాను. మీ సమస్యల మీద మొత్తం నేను ఏదైతే మీ కమిట్మెంట్లు ఏవైతే అన్నీ నేను నన్ను ఎమ్మెల్యేగా గెలిపించండి, అవన్నీ నేను చేసి పెడతానని చెప్పారు. మేజర్ సమస్యలు ఏదైతే ఏదైతే ఉందో ఫస్ట్ పట్టాలు రెండు వేల పది రెండు వేల పదికి పక్క గ్రామానికి ఎదురుపల్లి గ్రామానికి ఆ టైంలో పల్లా సీన్ గారి టైంలో అయ్యింది. మనకి రెండు వేల పదికి మన తిప్పల నాగిరెడ్డి గారు కలెక్టర్ గారు రెండు వేల పదికి ఏదైతే ఆర్డర్ ఉందో తెచ్చుకోమంటే మేము కోర్టుకి వెళ్ళి తెచ్చుకోవడం జరిగింది. అది మరి ఎంక్వైరీ జరిగితే కొందరు వ్యక్తులు దాని మీద ఆర్టీ యాక్ట్ పెట్టి నేను ఈ జరగ వాసు చేయించడం ఏంటని చెప్పేసి దాని మీద వీళ్ళు దాన్ని ఆపడం జరిగింది. దాని మాట పూర్వకం కాదు, పేపర్లు కూడా ఉన్నాయి, మీ అందరికీ చూపిస్తాను. గతం గతంలో మనకి అన్యాయం జరిగింది కాబట్టి ఇంకా మళ్ళీ అందరూ ఉంటే మళ్ళీ రేపు ఇంకా ఇబ్బందిగా ఉందని చెప్పేసి ఏదైతే సార్ వీళ్ళందరూ చెప్పారో మళ్ళీ ఏదైతే మన పార్టీ అనుకున్నామో అందులోకి రావడం జరిగింది. ఇంకా ఈ కంపెనీ ఫార్మా కంపెనీలు ఏవైతే ఉన్నాయో నిర్వాసితులని ఎవరిని గుర్తించట్లేదు. మనకి ఆర్ కార్డులు ఇచ్చి భూములు ఇల్లులు పోయిన వాళ్ళకి ఆర్ కార్డులు ఇచ్చారు కదా, దాన్ని ఎందుకు పనికి రాకుండా పోయి ప్రతి కుర్రవాడు కాంట్రాక్ట్ బేసిక్గా తీసుకున్న పర్మనెంట్ ఎంప్లాయీకి ఏం లేదు. ఈ కుర్రవాళ్ళందరూ దగ్గర పది కంపెనీలో చేస్తున్నారు, దగ్గర ఒక యాభై మంది దాకా పర్మనెంట్ చేయాలి. ఇంకా యువత చాలా మంది ఉన్నారు, ఉద్యోగాలు ఇవ్వాల్సింది. వీళ్ళందరికీ మీరు చొరవ తీసుకుని చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే మా ఎక్స్ వైస్ ప్రెసిడెంట్ ఎన్ రావణ్ గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాను.